హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Srimathi Padmavathi vlogs YouTube channel subscribers అందరికీ ధన్యవాదాలు. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ అయితే చేయండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా నేను తొలి ఏకాదశి రోజు పూజ ఎలా చేసుకున్నానో చూపించుదామని ఈ వీడియో అయితే చేశానండి. తొలి ఏకాదశి రోజు పొద్దున్నే లేచి ఇల్లు శుభ్రం చేసుకొని గుమ్మాలకైతే పసుపు కుంకుమలతో బొట్లు పెట్టుకొని ముగ్గులు అయితే వేసేసుకున్నాను. ఆ తర్వాత మార్నింగ్ నార్మల్గా పూజ చేసుకొని గుడికైతే వెళ్ళొచ్చేసాము. తర్వాత ఆ రోజు సాయంత్రం లక్ష్మీనారాయణలకైతే ఈ విధంగా పూజ చేసేసుకున్నాను. నేను ఏం చేసుకున్నానంటే ముందుగా లక్ష్మీనారాయణలకి తులసి పత్రి అంటే చాలా ఇష్టం కదా, అందుకని తులసి పత్రి తీసుకొచ్చి మాల కట్టుకున్నాను. ఆ తర్వాత నందివర్ధనం పూలు కూడా తీసుకొచ్చి వాటిని కూడా మాల అయితే కట్టుకున్నాను. ఆ తర్వాత లక్ష్మీనారాయణలకి సువాసన భరితమైన పువ్వులు అంటే చాలా ఇష్టం కదా, ఆ పువ్వులు కూడా తీసుకున్నాను ఒక మాల. అవన్నీ తీసుకొని రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట ఈవినింగ్ పూజ కోసం. తర్వాత పిండి దీపాలను కూడా రెడీ చేసుకున్నాను. రెండు వెండి దీపాల్లోనూ రెండు పిండి దీపాల్లోనూ నెయ్యినైతే వేసేసుకొని ఒత్తులను రెండు రెండు విడివిడిగా వేసుకున్నాను అనమాట. వేసుకొని రెడీ చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత పసుపు గణపతిని తయారు చేసుకొని ముందుగా పసుపు గణపతిని అయితే పూజించుకున్నాను. ఆయనకి కొంచెం బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టేసుకున్నాను. ఆ తర్వాత లక్ష్మీ విష్ణుమూర్తి ఫోటోని అయితే పెట్టుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న తులసి మాలను పువ్వుల మాలను ఆ ఫోటోకి వేసేసుకున్నాను. తర్వాత కొన్ని పువ్వులతో అలంకరించాను అనమాట. తర్వాత స్వామివారికి నైవేద్యంగా అటుకులు బెల్లం పెట్టానమాట. ఇలాచి మిరియాలు పొడి చేసి ఆ పౌడరు బెల్లం పానకంలో వేసి ఆ పానకం కూడా పెట్టుకున్నాను స్వామివారికి. తర్వాత తాంబూలంగా రెండు అరటిపళ్ళు పెట్టుకున్నాను అనమాట. ఆ తర్వాత స్వామివారికి షోడశోపచారాలతో పూజ అయితే చేసుకున్నాను. లక్ష్మీ అష్టోత్తరము, అలాగే విష్ణుమూర్తి అష్టోత్తరము, అలాగే లక్ష్మీనారాయణ అష్టోత్తరము ఇవన్నీ చదువుకున్నాను అనమాట. ఇంకా గోవిందనామాలు, వెంకటేశ్వర వజ్రకవచము ఇవి కూడా చదువుకున్నాను. పూజ అంతా మంచిగా చేసుకున్నాను అనమాట. పూజ అంతా అయిపోయినాక వెంకటేశ్వర స్వామి ఫోటో దగ్గర కూడా ఒక నెయ్యి దీపం అయితే వెలిగించుకున్నాను. అక్కడ కూడా కొంచెం ప్రసాదం పెట్టుకున్నాను అనమాట. నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికీ అలాగే వ్యూవర్స్ అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. లేట్గా చెప్తున్నానని ఏమనుకోవద్దు, ఎందుకంటే వీడియో అప్లోడ్ చేయడం లేట్ అయ్యింది, అందుకని లేట్గా చెప్తున్నాను. తర్వాత పూజ అంతా అయిపోయినాక స్వామివారికి హారతినైతే ఇచ్చేసి మేము కూడా హారతి అందుకున్నాము. తొలి ఏకాదశి రోజు నేనైతే పూజని ప్రశాంతంగా ఈ విధంగా చేసుకున్నాను అనమాట. మీరు ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. అలాగే నేను ఇప్పటి వరకు పెట్టిన పూజ వీడియోస్లో మీకు ఏ పూజ వీడియో బాగా నచ్చిందో కామెంట్ అయితే చేయండి. మీరు కానీ నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే please like, share and subscribe చేయండి. పూజ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. ఇలా ఈ విధంగా లక్ష్మీనారాయణల పూజ అయితే తొలి ఏకాదశి రోజు దీపధూప నైవేద్యాలతో మంచిగా పూజ చేసుకున్నానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేయండి. Thank you for watching. అందరికీ బాయ్ బాయ్ అండి.